నేను ప్రొఫెషనల్గా గాయనిని. రాష్ట్రీయ సంగీత పోటీల్లో పాల్గొని ఎన్నో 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 ప్ర ప్రథమ బహ బహుమతులు గెలుచుకున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆల్ ఇండియా రేడియోలో బిహై ఆర్టిస్టు ఎన్నో ఎన్నో లలిత గీతాల్ని పాడాను. మరి దూరదర్శనంలో పాడాను. మరి అన్నమాచార్య ప్రాజెక్టులో స్కాలర్షిప్ ఇందాక విశాలాక్షి చెప్పింది, స్టూడెంట్గా ఉండి ప్రాజెక్ట్ తరపున పలు చోట్ల తిరుమల, తిరుపతి, తాళపాక, అన్నమయ్య కీర్తనలు ఎన్నో కచేరీలు చేశాను. మరి ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే నేను లాస్ట్లో చెప్తాను స్త్రీ ఎంత గొప్పదో. చెన్నై మ్యూజిక్ అకాడమీలో టీచర్స్ ట్రైనింగ్ కోర్స్ చేశాను. మరి కింగ్కోటి మ్యూజిక్ కళాశాలలో వైలన్ నేర్చుకున్నాను. అంటే ఇది అంతా స్త్రీ సంసారంలో నిర్వాణంలో ఉంటూ.